Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ బుక్ చేసుకుంటున్నారు, ఫీ పేమెంట్ చేశారు, రిజిస్ట్రేషన్ ఇది జరుగుతుంది. ఇప్పుడు మెయిన్గా టెన్షన్ స్టూడెంట్స్కి, సార్ ఫీజెస్ పెంచుతున్నారా లేదా, దాని మీద పెద్ద ఫైటింగే జరిగింది కదా గవర్నమెంట్కి అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళ దగ్గరికి. అంటే ఒక కన్క్లూజన్ వచ్చింది, గవర్నమెంట్ ఉత్తర్వులు కూడా జారీ చేసింది, మీరు ఫస్ట్ ఇయర్లో స్టూడెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోవద్దు ఓల్డ్ ఫీజెస్ అని. ఇది ఒక గుడ్ న్యూస్, మనం ఎక్స్పెక్ట్ చేసింది ఇది అనుకోండి. రెండోది ఏంటి అంటే ఇంజనీరింగ్లో సార్ నా ర్యాంకు 1 lakh ఉంది సార్, నాకు వస్తుందా రాదా చెప్పండి, 90,000 ఉంది, కంప్యూటర్ సైన్స్ వస్తుందా రాదా అని టెన్షన్ పడుతున్నారు. ఒక గుడ్ న్యూస్, సీట్లు పెరుగుతున్నాయి, ఒక 3 యూనివర్సిటీస్ సీట్లు పెరుగుతున్నాయి. వాటి గురించి కూడా నేను చెప్తాను. ఎందుకంటే కొత్తగా వచ్చిన కాలేజెస్ మీద జనరల్గా అందరూ నమ్మకం పెట్టరు. కొత్త వచ్చింది కదా, ఫ్యాకల్టీ ఎలా ఉంటారు ఏంటో, ఫెసిలిటీస్ ఉంటాయా లేవా అని. దాని గురించి కూడా నా వైపు నుండి మీకు ఒక అనాలిసిస్ ఇవ్వబోతున్నాను. సో చూడండి లాస్ట్ వరకు మీకు ఒక ఐడియా వస్తుంది. కొత్తగా 3 వర్సిటీల్లో సీట్ల భర్తీ, ఇది గుడ్ న్యూస్. ఎందుకు అంటే ఇది నార్మల్ కాలేజెస్ కాదు. ఇది ఈ విద్యా సంవత్సరం నుంచి ఒక వర్సిటీతో పాటు, ఒక కొత్త వర్సిటీతో పాటు మరో 2 వర్సిటీలోని కొత్త ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లను భర్తీ చేస్తారు. ఒకటి పాలమూరు యూనివర్సిటీ, ఇది నాకు వెరీ వెల్, నాకు తెలుసు అండి. ఇది నాది పిహెచ్డి సెమినార్స్ ఇచ్చే టైంలో చూశాను, చాలా బాగుంటుంది ఫెసిలిటీస్ కానీ. యూనివర్సిటీగా మీకు ఒక రకంగా Osmania university, JNTU, Hyderabad central university అటువంటి అట్మాస్ఫియర్, లోపలికి ఎంటర్ అయిన వెంటనే క్యాంపస్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. Next Satavahana university, no doubt ఇది ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ప్రొఫెసర్ వీసీ అయ్యారు, చాలా మంచి పర్సన్, మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ కాలేజీలు వర్సిటీలకు ఇంజనీరింగ్ కాలేజీలు మంజూరుగా వీటిలోని సీట్లను భర్తీ చేయనున్నారు. ఇక కొత్తగూడానికి ఎర్త్ సైన్సెస్ వర్సిటీ మంజూరు కాగా ఇందులోని సీట్లను ఈ విద్యా సంవత్సరం నుంచే భర్తీ చేస్తారు. దీని గురించి నేను విజిట్ చేయలేదు, బట్ తెలుసుకున్నాను, ఇది కూడా చాలా బాగుంటుందని అంటున్నారు. ఎందుకు బాగుంటుందో మీకు ఒక రీజన్ చెప్తా. ఇదే ఇంకొకటి న్యూస్, కొత్తగా 3 ప్రభుత్వ వర్సిటీ కాలేజీలు, గతేడాది 175 కాలేజెస్ ఉన్నాయి, 1,18,000 ప్లస్ సీట్స్ ఉన్నాయి. ఈసారి 3 వర్సిటీలు కాలేజీలు అదనంగా 720 సీట్లు వస్తున్నాయి. ఇది చాలా బెనిఫిట్. 720 సీట్లు వస్తున్నాయి. ఇందులో హుస్నాబాద్లోని శాతవాహన వర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో 240 సీట్లు ఉన్నాయి, 240 సీట్లు పెరుగుతున్నాయి. మహబూబ్ నగర్ పాలమూరు వర్సిటీలో ఇంజనీరింగ్లో 180 సీట్లు ఉన్నాయి.
అది ఒక సింగిల్ కాలేజ్ కాదు కదా, యూనివర్సిటీ కదా, ఎక్కువ ఉంటాయి సీట్లు. ఓకే, కొత్తగూడెంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో 300 సీట్లు ఉన్నాయి. దీనితో మొత్తం ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య 178, కానీ రెండు మనకు అవి క్లోజ్ అయినాయి, 176 అనుకోండి. మొత్తం 1,19,000 ప్లస్ సీట్స్ వస్తున్నాయి. మొత్తంగా 47 బ్రాంచ్లలో సీట్లు ఉన్నాయి. మనం అందరం ఏమనుకుంటాము అంటే sir computer science, civil, IT, mechanical, ECE ఇవే అనుకుంటారు కదా. 47 బ్రాంచ్లు, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్లు బీటెక్ మీద. వాటి గురించి కూడా నేను మీకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఐఐటీలల్లో, ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీలలో నియర్లీ 200 ప్లస్ బ్రాంచ్లు ఉన్నాయి. మీకు తెలియదు, చాలామంది బీటెక్ అంటే ఒక 4-5 చెప్తారు. కంప్యూటర్ సైన్స్ అంటారు, ఈసీఈ అంటారు, ట్రిపుల్ ఈ అంటారు, మెకానికల్ అంటారు, ఇవే అంటారు. కానీ 47 బ్రాంచెస్ ఉన్నాయి. గత ఏడాది మొత్తం 1,18,000 ప్లస్ ఉంటే ఈసారి మిగిలినాయి కొన్ని సీట్లు. ప్రతి ఇయర్ మిగులుతాయండి. ఇది చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి తెలియక అసలు మాకు సీట్ వస్తుందా రాదా అంటారు. మీరు ఏదో ఒక బ్రాంచ్లో సీట్ రావాలని కోరుకుంటే 100% సీట్ వస్తుంది, మీ ర్యాంక్ ఎంతనని ఉండండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొన్ని సీట్లు మిగులుతాయి. ఇక కంప్యూటర్ సైన్స్ 1 lakh వచ్చింది, వస్తుందా రాదా అని అన్నా నేను వస్తుందనే చెప్తాను. ఎందుకంటే ఉన్న సీట్లలో మ్యాక్సిమం కంప్యూటర్ సైన్స్ సీట్లే ఉంటాయి. కాలేజీలో అలానే తెచ్చుకున్నారు. ఓకే, పర్మిషన్ గవర్నమెంట్ నుంచి. సో ఇది ఒక గుడ్ న్యూస్. మీకు ఒక పాయింట్ ఏంటంటే, సార్ ఇవి కొత్త కాలేజీలు కదా, మీరు బెస్ట్ అని ఎలా చెప్తున్నారు సార్ అంటే, ఇక్కడ కాంపిటీషన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక కొత్త యూనివర్సిటీకి వీసీస్ అపాయింట్ అవుతారు కదా, వీసీ సార్కి కొన్ని రైట్స్ ఉంటాయి, మంచి మంచి ఫ్యాకల్టీస్ని తెచ్చుకునే రైట్స్ ఉంటాయి. ఓకే, గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఎందుకంటే దాన్ని డెవలప్ చేయాలి కదా. సో వీసీ సార్ వాళ్ళు ఏం చేస్తారు అంటే కాంపిటీషన్గా తీసుకుంటారు. ఇప్పుడు వీసీ అలాట్ అయినాక ఏమనుకుంటారు, నేను ప్రూవ్ చేసుకోవాలి, మొత్తం నా టీం తోటి నేను ప్రూవ్ చేసుకోవాలి, దీనికి ప్లేస్మెంట్స్ తెప్పియాలి, దీనికి ఒక బ్రాండ్ తీసుకురావాలి. అప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా గొప్ప పేరు వస్తుంది కదా. అందుకని వాళ్ళకున్న అధికారాలతోటి మంచి మంచి ఫ్యాకల్టీని, వీళ్ళకి తెలుసు కదా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరున్నారు, నిజాం కాలేజీలో ఎవరున్నారు, కోటి ఉమెన్స్లో ఎవరున్నారు, ఇలా అన్ని యూనివర్సిటీలు, కాకతీయ యూనివర్సిటీ ఎవరున్నారు అని తెలుసు కదా, వీళ్ళు తెచ్చుకుంటారు. అదొకటి ప్లస్ పాయింట్. రెండోది, కొత్త యూనివర్సిటీలలో ఫెసిలిటీస్ బాగుంటాయి, ఆ ఫర్నిచర్ కానీ అరేంజ్మెంట్స్ కానీ ఫండింగ్ వచ్చిన తర్వాతనే కదా. So we say try to give their best అనమాట. కాంపిటేషన్గా తీసుకుంటారు. వాళ్ళకు గవర్నమెంట్ సహకారం కూడా ఉంటుంది. ఒకవేళ పాత యూనివర్సిటీ దగ్గర గవర్నమెంట్ని ఏమైనా అడిగితే నీకు ప్లేస్మెంట్సే చూపిస్తలేవు నీ కాలేజ్ గురించి అని కొంత ఉంటుంది అది. కానీ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తుంటారు. అదే ఒకటి. మంచి మంచి కంపెనీలను కూడా ఇన్వైట్ చేస్తారు, క్యాంపస్ సెలక్షన్స్కి రండి, what ever maybe. సింపుల్గా చెప్పాలంటే దీన్ని మన ఏమంటారు గొప్పగా సక్సెస్ చేయాలని అనుకుంటారు. అంత టీం మొత్తం అంత ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారు. అదొక ప్లస్ పాయింట్. ఓకే, సో బ్రాండ్ ఉంటుంది. ఇక కొన్ని డ్రాబ్యాక్స్ ఏముంటాయి అంటే ఇప్పుడు సిటీకి దూరం అవుతారు. మీరు ఒకవేళ కోర్సెస్ నేర్చుకోవాలి కదా సార్, నేను అమీర్పేటలో కోర్సెస్ నేర్చుకోవాలి, నేను ఎక్కడో పాలమూరు యూనివర్సిటీలో జాయిన్ అయితే కోర్సెస్ ఎలా నేర్చుకుంటా అని అనుకుంటారు. సో దానికి మీరు ఏదైనా ప్లాన్ బి పెట్టుకోండి. దగ్గరుండి మంచిగా అనిపించింది అంటే మీరు తీసుకోండి సీటు. తీసుకున్న తర్వాత ఆన్లైన్ ద్వారా నేర్చుకోవడం కానీ, లేదా సమ్మర్ వచ్చినప్పుడు 1-2 మంత్స్ ఇక్కడ వచ్చి హాస్టళ్ళల్లో ఒక లాంగ్వేజ్ నేర్చుకొని పోవడం కానీ, 4 ఇయర్స్ టైం కదండి. ఓకే, అలా ప్లాన్ చేసుకోండి. మీకు కష్టపడ్డారు అంటే, చెప్తున్నా కదా, కష్టపడ్డారు అంటే నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్న కాలేజీలో చదివినా సరే మీరు గ్రేట్ సక్సెస్ వస్తుంది. ఓకే, భయపడకండి. కంప్యూటర్ సైన్స్లో లే ఆఫ్స్ ఉన్నాయంట కదా సార్, మైక్రోసాఫ్ట్ ఇంతమందిని తీసేసినారంట కదా, ఇన్ఫోసిస్ ఇంతమందిని తీసేసినారు కదా అంటారు. అక్కడ చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. స్కిల్ ఉండి కష్టపడే పర్సన్కి ఎప్పుడు డ్యామేజ్ జరగదు. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మీరు ఈ రోజు గురించి ఆలోచించకండి. కొత్తగా అనిపిస్తుంది కాలేజు, సో మాకు సీనియర్స్ లేరు, ఎలా ఉంటుందో తెలియదని. 4 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుందో ఆలోచించండి. మీరు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్నారు, నెక్స్ట్ ఇయర్కి ఇంకా మీరు ఇంకా ఏమంటారు అవేర్నెస్ పెరుగుతుంది. 4 ఇయర్స్ తర్వాత క్యాంపస్ సిచ్యువేషన్ ఎలా ఉండబోవచ్చు అని ఒక్కసారి థింక్ చేయండి. మీరు అట్మాస్ఫియర్ చూసిన వెంటనే అర్థమవుతుంది. ఓకే, 4 ఇయర్స్ తర్వాత ఆలోచించండి, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ కన్నా ఆలోచించి డిసిజన్ తీసుకోండి my dear students. అవకాశం ఉండి మేము ఈ యూనివర్సిటీ దగ్గరలో ఉన్నాము, ఎక్కువ ఖర్చు చేయకుండా సీట్ వస్తుంది అంటే తీసుకోవడం చాలా చాలా బెటర్. ఓకే, నౌ డేస్ కోర్సెస్ నేర్చుకోవడం కూడా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ కూడా ఇస్తున్నారు. 8,000 10,000 ఇస్తే మీకు ఆన్లైన్ యాక్సెస్ కూడా ఇస్తున్నారు. ఓకే, లాంగ్వేజెస్ గురించి. నెక్స్ట్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అన్ని కోర్సులకు పాత ఫీజులే, అన్ని కోర్సులకు పాత ఫీజులే. ఇది ఉత్తర్వులు జారీ చేసి చూడండి. రాష్ట్రంలో ప్రొఫెషనల్ కాలేజీలు అన్ని కోర్సుల ట్యూషన్ ఫీజులపై సర్కారు స్పష్టత ఇచ్చింది. విద్యా సంవత్సరం BE, BTech, ME, MTech, pharmacy, MBA వీటన్నిటికీ పాత ఫీజులే అవుతాయని ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు అన్ని కోర్సులకు పాత ఫీజులే. సేమ్ ఇంకొక ఆర్టికల్ తీసుకున్నా, అదే ఉత్తర్వులు విడుదల చేసిన సర్కారు ఈ ఏడాది ఫీజుల సవరణ లేనట్లే. ఇది ఒక గుడ్ న్యూస్. రాష్ట్రంలో ప్రొఫెషనల్ కాలేజీలోని అన్ని కోర్సుల ట్యూషన్ ఫీజులపై సర్కారు స్పష్టత ఇచ్చింది. పాత ఫీజులే ఉంటాయని వెల్లడించింది. ఉత్తర్వులు కూడా జారీ చేసిందంట, ఆర్డర్స్ ఇచ్చేసింది. ఏవి సార్ అంటే BE, BTech, ME, MTech, pharmacy, MBA, MCA కోర్సులకు 2024-25 ఫీజులే ఉంటాయని చెప్పేసింది. ఇది ఒక గుడ్ న్యూస్. ఓకే, యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ ఏమి ఇచ్చారు అంటే టీఏఎఫ్ఆర్సి వాళ్ళు ట్రై చేసిండ్రు, ఫీజెస్ కూడా డిసైడ్ చేసిండ్రు డబల్ చేసి, గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, కానీ లాస్ట్ మూమెంట్లో బ్రేక్ అయింది, అది ఆగిపోయింది అనమాట. గవర్నమెంట్ ఉండి అలా ఎలా పెంచుతారు, మీరు ఫస్ట్ చూపించండి ఏమేమి డెవలప్ చేసిండ్రో దాన్ని బట్టి ఆలోచిద్దామని పోస్ట్ పోన్ చేసినారనమాట. ఓకే, సో అందుకనే మాకు మన కౌన్సిలింగ్ కూడా లేట్ అయింది. ఓకే, ఇదే అండి ఇక్కడ న్యూస్. మనకు ఫైనల్గా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఫీజులు పెరగట్లేదు, పాత ఫీజులే అని ఉత్తర్వులు వచ్చినాయి. ఇది ఒక మెయిన్ పాయింట్.
సేమ్ అదే న్యూస్. ఈ ఏడాది ఇంజనీరింగ్ పాత ఫీజులే, ఇతర వృత్తి విద్యా కోర్సులకు కూడా ఇదే వర్తింపు, ప్రభుత్వ ఉత్తర్వులు ఇది. ఓకే, ఇది నేను చెప్పాలనుకున్నది. ఓకే, ఇక్కడ ఏమని ఇచ్చారు, 3 ఏళ్ళకు ఒకసారి పెంచాలి కదా, పెంచడమని ట్రై చేసింది, గవర్నమెంట్ ఒప్పుకోలేదు అంతే. ఇక్కడ courses BE BTech, ME MTech, BArch, ఎంఆర్తో పాటు B pharmacy, M pharmacy, pharma D అన్ని కోర్సులు, MBA, MCA, integrated vocational all కోర్సెస్కి పాత ఫీజులే. అదొక గుడ్ న్యూస్. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఆర్టికల్ తీసుకున్న, ఇంజనీరింగ్కి పాత ఫీజులే సేమ్. ఓకే, ఉత్తర్వులు జారీ చేశారు. నిరుడు 1.6 ల్యాక్స్ ఉండే, 1,60,000 ఉండే, ఈసారి అదే ఫీజులతోటి మనకు కౌన్సిలింగ్ని కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఈ కౌన్సిలింగ్ గురించి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ హెల్ప్ line సెంటర్కి అందరూ స్లాట్ బుక్ చేసుకున్నారు. ఓకే, సో స్టార్ట్ అయింది. నెక్స్ట్ 6th నుంచి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, దాని మీద వర్కౌట్ చేస్తున్న టోటల్ కాలేజెస్ది టాప్ నుంచి లాస్ట్ వరకు ప్రయారిటీ ఆర్డర్ నేను ప్రిపేర్ చేసి ఇవ్వబోతున్నా. ఎలా ప్రిపేర్ చేశానో కూడా చెప్తా, on the basis of what I have prepared అది కూడా మీకు చెప్తాను క్లియర్గా, మీకు కొంత అర్థమవుతుంది. ఓహో, ఇది ప్లేస్మెంట్ని బట్టి, ర్యాంక్ని బట్టి, కట్ ఆఫ్ని బట్టి అని నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకే, ప్రయారిటీ ఆర్డర్ లిస్ట్ కూడా టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి బైపీసీ వాళ్ళ గురించి అడుగుతున్నారు, సార్ బైపీసీ వాళ్ళది ఎప్పుడు ఎప్పుడు అని. మేము వీళ్ళ ఫోన్ చేసాం, వీళ్ళకి జేఎన్టీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇది దీని తర్వాత నెక్స్ట్ అదే స్టార్ట్ అవుతుంది, బైపీసీ స్ట్రెంత్ తక్కువ కదా, సో త్వరగానే కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నారు అనమాట. ఇది ఓన్లీ ఎంపీసీ వాళ్ళకే, మీరు బైపీసీ స్టూడెంట్స్ ట్రై చేస్తుంటే అది చూపించట్లేదు. మేము దాని గురించి ఎంక్వైరీ చేసాం, డైరెక్ట్గా యూనివర్సిటీ వాళ్ళకే కాల్ చేసి అడిగితే ఇంకా టైం పడుతుంది, ఇది స్టార్ట్ అయిన తర్వాత అది వస్తుంది అని చెప్తున్నారు. సో అప్డేట్ ఏదున్నా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాండి. నెక్స్ట్ ఈ ఛానల్ కొద్దిమంది సార్ మనీ తీసుకోండి, మెంటర్షిప్ ఇది తీసుకొని మాకే మీరు ఈ లిస్ట్ ఇవన్నీ చేయండి అంటున్నారు. నా టార్గెట్ ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనీ తీసుకోకుండా చేయాలి అనేది. గైడెన్స్, ఫుల్ గైడెన్స్ ఏది కావాలన్నా ఇస్తాండి, నో టెన్షన్, చాలా ఈజీ. ఒక వెబ్ ఆప్షన్ ఆర్డర్ ఒక్కటే జాగ్రత్త ఉండాలి, మిగతాది అన్నీ ఆటోమేటిక్గా మనము చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. మిస్టేక్ చేసినా ఒప్పుకోదు సిస్టమ్. మీ అబ్బాయిని ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీ అబ్బాయి పేరు ఆ పాప పేరు రాంగ్ ఎంటర్ చేయండి, హాల్ టికెట్ నెంబర్ ఇది మ్యాచ్ కావట్లేదని చెప్పేస్తుంది డైరెక్ట్గా. ఓకే, సో మనీ తీసుకోవట్లేదు. ఓకే, ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నా, ఇప్పుడే కాదు, నెక్స్ట్ ఛానల్ ఉన్నన్ని రోజులు 8th to 10th 12th వరకు ఐఐటి, నీట్, ఎప్సెట్ కౌన్సిలింగ్ మొత్తం ఫౌండేషన్ నుంచి ఫుల్ కౌన్సిలింగ్, అది క్లాసెస్ Maths, physics, chemistry, bio related classes story వైజ్గా అప్లోడ్ చేస్తా. Next total counselling process, EAPCET counselling, JoSAA counselling, NEET counselling, Andhra Pradesh, Telangana, ఏ తెలుగు స్టేట్కి సంబంధించిన ప్రతి ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ ఛానల్లో కరెక్ట్ క్రాస్ చెక్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ సార్ నాకు బీటెక్ అయిపోయింది, ఎంబీబీఎస్ అయిపోయింది, నేను నెక్స్ట్ ఎలా అప్రోచ్ కావాలి అంటే నాకున్న స్టూడెంట్స్ నెట్వర్క్ తోటి బెస్ట్ ఐడియాస్, కెరీర్ గైడెన్స్, ఇది ఇలా చేస్తే మీరు మనీ ఇక్కడ ఎర్న్ చేయగలుగుతారు అనే ఐడియాస్ కూడా ప్రాక్టికల్ జరిగి సక్సెస్ అయిన వాటినే మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడము ఇదంతా చాలా ఈజీ ప్రాసెసే. ఆ లిస్ట్ తీసుకొని మీ సేవ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకండి, మీరే పెట్టండి అని ఒక 50 పెట్టి నెక్స్ట్ వేరే వాళ్ళని పిలుచుకుంటారు అతను. మీరే, నేను రాస్తా కదా ఇక్కడ టోటల్ కాలేజీ లిస్ట్ తీసుకొని ఈ కోడ్ ఈ కాలేజీ, ఈ కోడ్ ఈ కాలేజీ పెట్టండి అని వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు పెడతారు. పెట్టిన తర్వాత దాన్ని ప్రింట్ తీసుకొని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ఏ కాలేజీ ఫస్ట్ ప్రయారిటీ ఉంది అని చెప్పేసి. ఏ ప్రాబ్లం కాదండి. మాకు సిస్టమ్ గురించి అవేర్నెస్ లేదు అంటే ఎవరైనా అవేర్నెస్ ఉన్న వాళ్ళని అడగండి, లేదా మీ సేవ వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. ఒక 100 రూపీస్ ఎక్కువ తీసుకున్నా సరే మొత్తం నాది కంప్లీట్ చేయి ఫస్ట్ అయితే నీట్గా టెన్షన్ లేకుండా అని అలా జాగ్రత్తగా మీరు పక్క నుండి చేయించుకోండి, ఖచ్చితంగా మిస్టేక్స్ అయితే జరగవు. ఓకే, ప్రతి ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తాండి. నెక్స్ట్ ఈ కాలేజీ ప్రయారిటీ లిస్ట్ అవన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి ఛానల్ని. 8th 9th కూడా 2 లక్షలు ఫీజు కట్టి కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. మనీ అంత ఎఫర్ట్ చేయని వాళ్ళు టెన్షన్ పడకండి. ఛానల్లో అన్ని క్లాసెస్ టోటల్ ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఫ్రీగా చూసుకోవచ్చు మనం. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.